Channel Sahasra
ఏ హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బొమ్మల కొలువు పెట్టడానికి ఆ రోజు మార్నింగే లేచి ఇంకా మా అత్తమ్మ అయితే అప్పటికే వాకిట్లో ముగ్గేసేసి తోరణాలు అయితే పెట్టేస్తుంది. నేనైతే కడప కడుగుతున్నాను అనమాట. గడప అనేది ముందుగా పూజ చేసుకోవాలి ఫస్ట్, అదే అన్నమాట దేవుడు. గడప కడిగేసి ఇక ముందరైతే ముగ్గేసేసాము. ఇక బంతి పూలు అయితే గుచ్చుతున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ బొమ్మలు కొలువు పెట్టడానికి అయితే రెడీ చేస్తుంది అనమాట. ఎలా పెట్టాలో ఇవన్నీ. ఇక మా ఇల్లు చూడండి ఎట్లుందో. ఇంకా ఎప్పుడైతే ఇట్లనే ఉంటుంది అనమాట. ఇక రెడీ చేసేప్పుడు మేము ఎప్పుడైతే ఈ అట్ట డబ్బాలో పెట్టి పైన సజ్జ పైన పెడతామో ప్రతి ఇయర్ పైనుంచి తీస్తామన్నమాట ఇవి బొమ్మ. ఇంకా మా మామనేమో చిన్నోడిని పడుకోబెడుతున్నాడు, ఎందుకంటే ఆ పువ్వులు మళ్ళా బండ్లకు అవన్నిటికీ కావాలని. ఇంకా దేవుడికి అయితే ఇక మొత్తం మేము ఈసారి అయితే బొమ్మల కొలువు అయితే కొత్తగా పెట్టామన్నమాట. ఎందుకంటే మొత్తము నవధాన్యాలు వేసి దొంతులలో పెట్టి పెట్టామన్నమాట. చూడండి మీరు కూడా, చూపిస్తాను నేను ఒక్కొక్కటి. మీ ఇంట్లో కూడా బొమ్మల కొలువు పెట్టుంటే కామెంట్ చేయండి. మా ఆయననైతే వీడియో తీయమని చెప్తే అస్సలు వీడియో తీయటం లేదు. చాలా బతిమాలితే కానీ అస్సలు వీడియో తీయడనమాట. ఎందుకంటే మా ఆయనకు నచ్చదు వీడియోస్ తీయడము. ఇంకా నేను, మా అత్తమ్మ, చిట్టల్లి ఇంకా ముగ్గురం కలిసి ఇక దేవుడి దగ్గర అంతి సదిరి పెట్టేసామన్నమాట. బొమ్మల కొలువు అంటే లక్ష్మీదేవతని ఇంటికి పిలవడం అన్నమాట. లక్ష్మీదేవతను కూర్చోబెట్టి ఆ దేవుడి దగ్గర ఇంకా పైసలు, వెండి, బంగారము అవన్నీ పెడతారనమాట. ఆ రోజు ఒక 3 డేస్ వరకు నాన్ వెజ్ తినొద్దు, దేవుడిని పెట్టాలా పెడితే. లక్ష్మీదేవత పక్కకున్న బొమ్మలను అయితే మేమైతే వాటిని గొల్లబొమ్మలు అంటారు. మరి మీరేమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. ఒక్కొక్క దొంతులలో ఒక్కొక్క రకం పప్పులు, ధాన్యాలు అవన్నీ వేసి పెట్టామన్నమాట. అంటే నవధాన్యాలు వేస్తే మంచిది అని చెప్పని వేసాము. ఈసారే వేసాము, ఇదైతే కొత్తగా. ఎంతోమంది రైతులు కష్టపడితే కానీ రాదు, ఎందుకంటే మనం తినేదే అదనమాట. చూడండి.
దేవలోకం
ఇంకా పైన స్టెప్లో అయితే కృష్ణుడు, లక్ష్మీదేవత గొల్లబొమ్మలు అయితే పెట్టేసి నవధాన్యాలు పెట్టేసి, ఇంకా కింద స్టెప్లో అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి ఇటుపక్క అటుపక్క కృష్ణుడు, మధ్యలో లక్ష్మీదేవత అవన్నీ పెట్టేసాము. ఇంకా అవన్నీ పెట్టేసాక ఇక నేను, మా చిట్టల్లి, మా అత్తమ్మ ముగ్గురం కలిసి ఫస్ట్ ఇంట్లోనే మేమైతే పటాకీలు అయితే అంటే సురుసురు బత్తీలు అయితే కాలుస్తామన్నమాట.
ఇంకా ఇంట్లో అయితే అయిపోయాక ఇక బయటకు వచ్చి కూడా ఇక నేను మా చిట్టల్లి కాల్చాము. ఇంకా మా చిట్టల్లికి నాకైతే పటాకులు అంటే చాలా భయం అన్నమాట. మీకు కూడా పటాకులు అంటే భయమా చెప్పండి. మేమైతే దివాళీని అయితే స్టార్ట్ చేసేసాము. దీపావళి అయితే కొంతమంది మండే అంటున్నారు, కొంతమంది ట్యూస్డే అంటున్నారు. ఎప్పుడో మీరు కూడా చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.